ముందుగా Brahmarshi Subhash Patri గారికి నమస్సుమాంజలి ఘటిస్తున్నాను. అంతేకాకుండా వేదిక మీద ఉన్నటువంటి మన ట్రస్ట్, భాగ్యనగర్ ట్రస్ట్ పెద్దలకు, మన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ కూడా మరి నమస్సుమాంజలి ఘటిస్తూ నేను తెలియజేసేది ఏంటి అంటే, నా పేరు ఎం నిర్మలాదేవి. నేను రెండు వేల సంవత్సరంలో మెడిటేషన్లోకి రావడం జరిగింది. మెడిటేషన్లోకి వచ్చిన తడవుగా మేము ఓల్డ్ వాసవి నగర్ సికింద్రాబాద్లో మారం శివప్రసాద్ గారు నేను కలిసి ఏడు రోజుల ధ్యాన యజ్ఞాలు ప్రారంభించామండి. కనీసము రెండు వేల నుంచి రెండు వేల ఏడు వరకు కూడా ఆ రకంగా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు చేసేవాళ్ళము. ఆ తర్వాత పౌర్ణమి ధ్యానాలు చేసేవాళ్ళము. ఆ తర్వాత పత్రి గారు రెండు వేల ఏ ఆరు సెప్టెంబర్లో ఆస్ట్రేలియా వెళ్తూ మరి మధుమోహన్ గారు, నేను, గోగినేని సురేష్ బాబు అందరం ఉన్నాము. అయితే మీరు ఒక ట్రస్ట్ పెట్టండి అయ్యా అని చెప్పారు. ట్రస్ట్ అంటే ఇక్కడ నేను పత్రి గారు ఎంత ముందు చూపుతో చెప్తారు, అన్నీ తెలిసి మనకు ఒక ఛాలెంజెస్ ఎట్లా ఇస్తారో చెప్పడానికి చెప్తున్నా. ఆయన ట్రస్ట్ పెట్టండి అని చెప్పారు. మనం ట్రస్ట్ పెట్టేశాము. ఆ రకంగా ఒక అద్భుతమైన ట్రస్ట్ ఏర్పడింది. అయితే మీరు ఒక ల్యాండ్ చూడండి మహేశ్వర మహా పిరమిడ్ కోసం అని చెప్పేసి చెప్పారు. అప్పటికి ఇంకా నామకరణం చేయలేదు, కానీ మనం ఒక పెద్ద పిరమిడ్ కట్టుకుంటాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కొన్ని ఆంక్షలతో చెప్పారు సారు. ఏమని అంటే, హైదరాబాద్కు దగ్గర దూరం కాకుండా ఉండాలి, వర్జిన్ ల్యాండ్ అయి ఉండాలి, అక్కడ హిల్లాక్స్ ఉండాలి, అక్కడ నీటి చెలిమే ఉండాలి, దానికి పక్కనే ఫారెస్ట్ ఉండాలి, ఇన్ని ఉన్నటువంటి ఒక ప్రాంతం కావాలి అని చెప్పారు. మన వాళ్ళు అందరం నాతో సహా, మరి రాంబాబు గారు అయితే మీ, మన శ్రీరామ్ గారు అయితే మీ, ప్రతి ఒక్కళ్ళం ఒక ఇన్నోవాలో సిటీ చుట్టుపక్కల మొత్తం తిరగడం జరిగింది ల్యాండ్ కోసం. ఆ తర్వాత పత్రి గారు ఆస్ట్రేలియా నుంచి వచ్చి మరి ఏమైనా దొరికిందా అంటే అన్ని వైపులా చూస్తూ ఉన్నాం సార్ అని చెప్పాము. సార్ అన్నారనమాట, బంజారాహిల్స్లో మరి మన పిరమిడ్ మాస్టర్ పత్రి రవికుమార్ గారు ఉన్నారు, అక్కడికి వెళ్ళి కలవండి, గుంతకల్ వాస్తవ్యులు వాళ్ళు, అక్కడ మనము ల్యాండ్ గురించి అక్కడ వాళ్ళు తెలియజేస్తారని చెప్పడం జరిగింది. ఆ రకంగా మరి మనకు ల్యాండ్ చేజిక్కించుకున్నాము. మరి ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ ఇక్కడ వాళ్ళు ఇక్కడ మన పిరమిడ్ వుడ్స్లో ల్యాండ్ తీసుకొని మన పరోక్షంగా మనకు పిరమిడ్ రావడానికి వాళ్ళంతా సహకారాన్ని అందించడం జరిగింది. ఈ రకంగా ఏర్పడ్డ మహేశ్వర మహా పిరమిడ్ దానికి మరి ఇదంతా కూడా కైలాసం అని సార్ ఎప్పుడు చెప్పారు అంటే, రెండు వేల తొమ్మిదిలో నేను, విజయభాస్కర్ రెడ్డి గారు, ఆయన ఫ్యామిలీ మొత్తంగా మంది కలిసి మేము పిరమిడ్ వ్యాలీ ఇంటర్నేషనల్కి వెళ్ళడం జరిగింది బుద్ధ పౌర్ణిమ ఉత్సవాలకు. విపరీతమైన వర్షం. అక్కడ పత్రిజీ ఏం చెప్పారంటే, శంబాలా ఎనర్జీస్ అంతా కూడా పిరమిడ్ వ్యాలీకి వచ్చాయని చెప్పారు. అప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు ఆయన వేదిక నుంచి దిగి మా దగ్గర రాగానే, సార్ ఇది మరి శంబాల అయితే మాదేంటి అని అడిగారు. అంటే మీది కైలాసం అయ్యా అని చెప్పి కైలాసపురి అని నామకరణం చేశారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్స్ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది, కడ్తాలు వెళ్తున్నాం కడ్తాలు వెళ్తున్నాం కాదు, కైలాసపురి వెళ్తున్నాం. అది ఎక్కడుంది అంటే శ్రీశైలం హైవేలో ఉన్నటువంటి కడ్తాల్ దగ్గరగా. అందుకే కైలాసపురి, చలో కైలాసపురి అనేదే మన నినాదం కావాలి. అయితే ఈ రకంగా ఎంతో ముందు చూపుతో ఆయనకు అన్నీ తెలుసు, కానీ మనకు ఛాలెంజ్ ఇచ్చారు. ఆ తర్వాత మరి ఆయన ఏ ఆంక్షలు అయితే చెప్పారో, ఏ షరతులు అయితే చెప్పారో దానికి తగ్గట్టుగా ఈ ల్యాండ్ ఉందా లేదా చూసుకోండి మీరు. అలాంటి ల్యాండే మనం చేజిక్కించుకున్నాం. ఈరోజు కైలాసపురిలో ఉన్నాము అద్భుతంగా. మరి ఇంకా పత్రి గారు ఇంకా ఏం చెప్పారంటే, ఇది ఒక షిరిడీలాగా అవుతుంది, ఇది ఒక తిరుపతి లాగా అవుతుంది. అంటే ఈరోజు అన్నదానంలో చూస్తే ఫుల్ రష్, తర్వాత బయట చూస్తే మరి దాదాపు ఈ అన్నదానం వరకు వచ్చింది క్యూ అనమాట. అంటే ఎన్నో రోజులు పట్టదండి ఇది, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా తిరుపతి క్షేత్రంలాగా, మరి షిరిడి క్షేత్రంలాగా వచ్చే వాళ్ళతో పోయే వాళ్ళతో అన్నదానంతో కళకళలాడుతూ ఉంటుంది అని చెప్పడానికి నేను సాహసిస్తున్నాను. మరి ఒక్కసారి గట్టిగా క్లాప్ చేద్దాం, ఎందుకంటే ఈ రోజున పత్రిజీ కాన్షియస్నెస్ ఎర్త్ ప్లానెట్ మొత్తం విస్తరించి ఎక్కడంటే అక్కడ యజ్ఞాలు జరుగుతున్నాయి, ఎక్కడంటే అక్కడ వెజిటేరియన్ ర్యాలీస్ జరుగుతున్నాయి. అంటే ఇక్కడ మనము మరి తెలంగాణలోనో ఆంధ్రాలోనో పోనీ ఇంకా నార్త్ ఇండియాలోనో చేసుకోవడం కాదండి, లండన్లో వెజిటేరియన్ ర్యాలీ జరిగింది. తర్వాత పత్రిజీ సూచన మేరకు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా నేను అమెరికాలో క్లాసెస్ అన్ని నిర్వహిస్తూ ఉన్నాను. అక్కడ ఆ అమ్మాయిలంతా కూడా శక్తి స్థలకు ఒక పెద్ద అమౌంట్ అనేది డొనేట్ చేయడం జరిగింది వాళ్ళందరూ కలిసి. అంతకు ముందు వరకు వాళ్ళకు మాకు ఇంత అవగాహన లేదు మేడం, మీరు వచ్చి చెప్పిన తర్వాతనే మాకు అవగాహన ఏర్పడ్డది కైలాసపురి గురించి అని చెప్పేసి చాలా పెద్ద అమౌంటే వాళ్ళు డొనేట్ చేశారనమాట. అంటే మనము చేసేది చేస్తే వచ్చేది వస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదులో మనందరి మాట ఒకటే ఉండాలండి. ఏంటి అంటే పత్రిజీ శక్తి స్థల్, పత్రిజీ శక్తి స్థల్, పత్రిజీ శక్తి స్థల్, ఆ మాటే రావాలి అందరి నోట్లోంచి. ఒక్కసారి గట్టిగా క్లాప్స్. తర్వాత మరి పత్రిజీ శక్తి స్థల్ అంటే ఏంటి మేడం, మేము అందరి దగ్గరికి వెళ్ళి డొనేషన్స్ అడగాల అని చెప్పేసి అనొచ్చు ఎవరైనా. నేను డొనేషన్స్ అడగండి అవన్నీ నేను చెప్పడం లేదండి. ఏంటి అంటే అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగేటప్పుడు ఏ రకంగా అయితే భారతీయ జనతా పార్టీ వాళ్ళు రామ మందిర నిర్మాణం జరిగే తీరుతుంది, జరిగే తీరుతుంది, ఎలా ఉంటుంది ఏంటి అని ఎలా అయితే పిక్చర్ చూపించారో, మనం కూడా అసలు శక్తి స్థలం అంటే పిరమిడ్ మాస్టర్స్ తెలుసు కానీ బయట వాళ్ళకి తెలియదు కనుక మహాయోగీశ్వరుడైన పత్రిజీ కైలాసపురిలో ఆయన యొక్క భౌతిక దేహాన్ని సమాధి చేయడం జరిగింది. దాన్ని ఒక అద్భుతమైన క్షేత్రంగా తీర్చిదిద్దుతున్నాము అని చెప్పేసి ఏ రకంగా అయితే నమూనాని ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నామో ఆ రకంగా అదంతా కూడా మనము సెల్ ఫోన్లో పంపించవచ్చు, మాటల ద్వారా చెప్పొచ్చు. ఈ రకంగా ఇరవై నాలుగు నెలలలోనే మనం అందరం కూడా ఏవీలో ఏదైతే చూపించామో ఆ రకంగా శక్తి స్థలను బ్రహ్మాండంగా నిర్మించుకుందాం. దీనికి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా వాళ్ళ యొక్క సంకల్పంతో ఏ రకంగా ఉండాలంటే సంకల్పం, పత్రిజీ శక్తి స్థల నిర్మాణం పూర్తయిపోయింది, ఆ యొక్క నిర్మాణంలో నేను కూడా భాగస్వామిని అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని చెప్పేసి ఒక విజువలైజేషన్ టెక్నిక్తో మనం రోజు మొదలు పెట్టినట్లయితే అద్భుతంగా రావలసిన వనరులు వస్తాయి, సాంకేతిక పరిజ్ఞానం వస్తుంది, మనుషులు వస్తారు, అన్నీ జరుగుతాయి. అద్భుతమైనటువంటి కట్టడం అనేది ఇక్కడ ఏర్పాటు కాబడుతుంది. మరి అది ఫైనల్ గోల్ అండి. అది ఒక్కటి అయ్యింది అనుకోండి, ప్రపంచం యావత్తు ఇక్కడికే వస్తుంది. మరి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఈ మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణం కైలాసపురి అలా అంతా కూడా మరి బ్రహ్మాండంగా ఉండ ఉంటుందని తెలియజేస్తున్నాను. Thank you so much.
Thank you Nirmala.